Vemulawada Rajanna కోడెల రక్షణకు అన్ని సౌకర్యాలు కల్పిస్తామని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అన్నారు. vemulawada శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవాలయానికి చెందిన తిప్పాపూర్లోని గోశాల జాతర గ్రౌండ్ గోశాలలో సీసీ రోడ్లు, డ్రైనేజీల నిర్మాణానికి జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ తో కలిసి భూమి పూజ నిర్వహించారు. అనంతరం వన మహోత్సవంలో భాగంగా vemulawada శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయానికి చెందిన స్థలంలో కదంబ మొక్కలు నాటారు. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ vemulawada రాజన్న ఆలయంలో కోడెమొక్కు చెల్లించడం అత్యంత ప్రతిష్టాత్మకమైనది. చాలా మంది భక్తులు స్వామివారిని దర్శించుకుని కోరిన కోరికలు తీర్చు తండ్రి అంటూ ఎంతో ఇష్టంగా స్వామివారికి కోడి మొక్కులను చెల్లించుకుంటారని అన్నారు. గోవుల సౌకర్యం కోసం అధునాతన పద్ధతులలో మరిన్ని నూతన షెడ్ల నిర్మాణం చేపడతామని, గత ప్రభుత్వ హయాంలో భక్తులు సమర్పించిన కోడెలను ఇతర స్వచ్ఛంద సంస్థలకు, గోశాలకు, రైతులకు పంపిణీ చేయడంలో జాప్యం జరిగిందని, ప్రస్తుత ప్రభుత్వంలో కలెక్టర్తో కమిటీ వేసి భక్తులు చెల్లించిన కోడెలను పేద రైతులకు అందించమని, గోశాలలో ఉన్న కోడెలకు చక్కటి నీడను అందించే విధంగా షెడ్లను నిర్మిస్తూ కోడెలకు అధునాతన వైద్యం, నాణ్యమైన దానాను అందించే విధంగా చర్యలు చేపడుతున్నామని అన్నారు. రాజన్న ఆలయాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి పదంలో తీసుకెళ్తామని, త్వరలో శృంగేరి పీఠానికి వెళ్లి వారి అనుమతితో ఆలయ విస్తరణ చేపడతామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ ఈవో వినోద్ రెడ్డితో పాటు ఆలయ అధికారులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
భోలా శంకర భగవాన్ కీ జై, గోపాలకృష్ణ భగవాన్ కీ జై. వాజస్య సంగతే ఆపో జనయథా జనః.
vemulawada రాజన్న ఆలయంలో కోడె మొక్కు అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటిది. చాలామంది భక్తులు స్వామివారిని దర్శించుకొని కోరిన కోరికను తీర్చు తండ్రి, మీకు కోడె మొక్కును చెల్లిస్తామని చెప్పని అనాది నుంచి తాత ముత్తాత నుంచి రాజన్నను నమ్ముకున్నటువంటి రాజన్న భక్తులుగా ప్రతి నిత్యం, ప్రతి నెల, ప్రతి ఏటా స్వామివారిని దర్శించుకొని తరిస్తూ స్వామివారికి మొక్కుగా చెల్లిస్తున్నటువంటి కోడెల కోసం అరవై ఆరు లక్షలతో నిర్మాణం కాబడినటువంటి గోశాలలకు ప్రారంభోత్సవంతో పాటు నూతనంగా ఒక కోటి పదకొండు లక్షల రూపాయలతోటి అధునాతన పద్ధతిలో మరిన్ని షెడ్లను వేయాలని చెప్పని గౌరవ కలెక్టర్ గారు సంజయ్ కుమార్ జా గారు ఈ జిల్లాకు బాధ్యత తీసుకున్న కొత్తలో ఈ ప్రభుత్వం మారిన తదుపరి గత ప్రభుత్వ హయాము నుండి కోడెలు భక్తులు సమర్పించినటువంటివి ఇతర స్వచ్ఛంద సంస్థలకు, గోశాలకు కానీ లేదా రైతులకు ఇవ్వడంలో జాప్యం జరిగినటువంటి సందర్భాన్ని దృష్టిలో పెట్టుకొని సుమారు పదిహేను వందల కోడెలు నిల్వ చేరిన సందర్భంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, దేవాదాయ శాఖ మంత్రి సురేఖ మేడం గారు కూడా ఇచ్చినటువంటి సూచన సలహాలతోటి కలెక్టర్ గారితో ఒక కమిటీని వేసి ఏవైతే భక్తులు అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి మొక్కును చెల్లించుకున్న కోడెలను పేద రైతులకు అందించి వారి ద్వారా స్వామివారికి నమ్ముకున్న వారికి కూడా ఒక విశ్వాసం కల్పింపజేయాలని చెప్పని నిర్ణయం తీసుకొని రైతులకు పంపిణీ చేయడంతో పాటు నిల్వ ఉండేటువంటి కోడెలు కూడా చక్కటి నీడను, అదేవిధంగా ఇప్పుడే సంబంధిత పశు వైద్య అధికారులకు సంబంధించిన వాళ్ళు కానీ కలెక్టర్ గారి ద్వారా కానీ సూచనలు వాటికి మెరుగైనటువంటి నాణ్యమైనటువంటి దానాన్ని కూడా ఇవ్వాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకొని దానికి సంబంధించినటువంటి ఈ రోజు ఇక్కడ గోశాలలు ప్రారంభం చేసుకోవడం జరిగింది. ప్రతినిత్యం రాజన్న సన్నిధిలో మూడు షిఫ్ట్లుగా పనిచేసేటువంటి కోడెల కోసం కూడా పురాతన పద్ధతిలో ఉన్నటువంటి గోశాలను కూడా మోడర్న్ గోశాలగా మారుస్తూ వాటికి కూడా నాణ్యమైనటువంటి దానాన్ని అందించడంతో పాటు ఆరోగ్యకరంగా ఉండే విధంగా విశాలమైనటువంటి గోశాలతో పాటు మరి వాటికి వెంటిలేటరు, అదేవిధంగా గాలి వెలుతురు వచ్చే విధంగా కూడా ఏర్పాటు చేస్తూ ఈరోజు వాటికి అంకురార్పణ చేస్తూ భూమి పూజ కూడా జరి జరుగుతూ ఉంది. దాంతోపాటు ఆలయ సువిశాల విశాలమైనటువంటి స్థలంలో కూడా వన మహోత్సవ కార్యక్రమంలో భాగంగా పచ్చని చెట్లను పెంపొందించే విధంగా ఆధ్యాత్మికంగా దేవుడికి దేవాలయానికి అనుబంధమైనటువంటి చెట్లను ఎంపిక చేసుకొని వేప, రావి ఇలాంటి అంటే స్వామివారికి అనుబంధంగా ఉండేటువంటి కదంబ లాంటి చెట్లను తీసుకొని ఈరోజు ఆ చెట్లను కూడా పెట్టడం జరుగుతూ ఉంది. రాజన్న ఆలయాన్ని అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి పథంలో తీసుకొని పోవడంలో భాగంగా ప్రభుత్వం కృతనిశ్చయంతో ముందుకు పోతుంది అనే మాటని సందర్భిస్తూ దానికి నిదర్శనం మీరు చూసినారు. యాభై కోట్ల రూపాయల బడ్జెట్లో కూడా ప్రవేశపెట్టినాం. దానితోటి యాభై కోట్ల నిధులతోటి ముందుగా ముందు ముందుగా ఆలయ విస్తరణను ఏర్పాటు చేయాలని చెప్పని కూడా ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. రాబో రోజులు శృంగేరి పీఠానికి వెళ్లి వారి అనుమతితోటి ఆ కార్యక్రమాలు కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, దేవాదాయ శాఖ మంత్రులు, జిల్లాకు సంబంధించినటువంటి మంత్రుల అందరి సహకారంతో ఆ కార్యక్రమం కూడా భవిష్యత్తులో చేస్తామన్నమాట సందర్భంగా తెలియజేస్తూ అందరికీ నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తా ఉన్నాను.